Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
అధ్యక్ష, మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆరోగ్యశ్రీ ద్వారా క్యాన్సర్ పేషెంట్స్కి ఇస్తున్న ట్రీట్మెంట్స్లో ముఖ్యంగా ఏదైతే పెట్ స్కాన్ ఉందో దాన్ని ప్రభుత్వం ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేస్తే బాగుంటుంది అధ్యక్ష. ఎందుకంటే ఆ స్కానింగ్కి 25,000 రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. మరి దాన్ని ప్రభుత్వం భరాయిస్తే బాగుంటుందని. అలాగే అంతకి కాకపోతే మా దగ్గర హోమీ భాభా అనే ఒక క్యాన్సర్ హాస్పిటల్ అయితే 9,500 రూపాయలకి ఆ టెస్ట్ చేస్తున్నారు అధ్యక్ష. క్యాన్సర్ పేషెంట్ సపోర్టివ్గా ప్రభుత్వం ఉండాలని, అంతేకాకుండా గత ప్రభుత్వంలో కూడా క్యాన్సర్ పేషెంట్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న టైంలో 5,000 రూపాయలు పెన్షన్ ఇచ్చేవారు, కొన్ని నెలలు ఇచ్చారు, తర్వాత ఆపేశారు అధ్యక్ష. మరి ప్రభుత్వం అయినా ఆ క్యాన్సర్ పేషెంట్ ట్రీట్మెంట్ తీసుకున్న టైంలో 5,000 రూపాయలు పెన్షన్ ఇస్తే వాళ్ళకి ఆసరాగా ఉంటుందని, అలాగే వాళ్ళకి ఛార్జెస్ కూడా ఎప్పుడైతే హాస్పిటల్కి వెళ్తున్నారో ఛార్జెస్ కూడా ఇన్ టైంలో వాళ్ళకి అమౌంట్ అందడం లేదని ఒక కంప్లైంట్ ఉంది అధ్యక్ష. అది కూడా ఈ ఆరోగ్య మంత్రి గారు దృష్టికి మీ ద్వారా తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఐవి గారు.